To my channel. నేను మీ గాయత్రి. ఎలా ఉన్నారు అందరూ? చాలా కాలం అయిపోయింది నేను మిమ్మల్ని పలకరించి మీ ముందుకు వచ్చి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఒక మంచి ప్రాచీనమైన ఒక స్వీట్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ స్వీట్ ఐటెం చాలా చాలా యూజెస్ ఉన్నాయి. దీనివల్ల మంచి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయండి. అది వచ్చేసి తాటికాయతో నేను ఇవాళ గారెలు చేయబోతున్నాను. యాక్చువల్గా ఇది ఆషాఢం అండ్ అలాగే శ్రావణ మాసంలో బాగా విరివిగా దొరుకుతుందండి ఈ తాటికాయ అనేది. ఎక్కువ పల్లెటూళ్ళలో చాలా బాగా ఎక్కువ చేసుకుంటూ ఉంటారండి. దీంట్లో ఐటమ్స్ ఏమేమి చేస్తూ ఉంటారంటే జనరల్గా అందరికీ తెలిసిందే, తాటికాయతో తాటి గారెలు చేస్తారు, అలాగే తాటి రొట్టెలు చేస్తారు, తర్వాత తాటి చాప అనేది చేస్తూ ఉంటారండి. ఇది చిన్నప్పటి అప్పటి రోజుల్లో చాలా బాగా ఎక్కువగా తినేవాళ్ళు. ఇప్పటి పిల్లలకి ఈ ఐటెం అనేది అంత ఎక్కువ తెలియకపోవచ్చు, కానీ దీనివల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అదేంటంటే ఈ తాటికాయ తినడం వల్ల మనము చక్కగా ఈ పిల్లలకి పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఉన్న ఎనీమియా సమస్య అనేది పోతుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరూ తినే ఐటెం ఇది. అలాగే దీంట్లో ఫైబర్ కంటెంట్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా చాలా మంచి హెల్ప్ఫుల్గా ఉంటుందండి. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా దూరం అవుతాయి ఇది తినడం వల్ల. ఖచ్చితంగా ఈ సీజన్లో వచ్చే ఈ ఫ్రూట్ని ఖచ్చితంగా మీరు పిల్లలకి తినిపించండి. మనం రెసిపీ చేయకపోయినా మామూలుగా దీన్ని ఏం చేస్తారంటే చక్కగా ఈ రసాన్ని తీసేసి అది అది తినిపించినా సరే చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఇది వచ్చేసి నేను ఇవాళ తాటి గారెలు చేద్దామని డిసైడ్ అయ్యానండి. ఫస్ట్ ఏం చేయాలంటే దీన్ని తాటి గారెల్ని చక్కగా మనం ఆ మూడు గింజల్లాగా వస్తాయండి, దీంట్లో మూడు టెంకల్లాగా ఉంటాయి. తాటికాయ అంతా చక్కగా శుభ్రంగా ఓపెన్ చేసేసిన తర్వాత దాంట్లో తడి మనం చేతికి తడి తీసుకొని చక్కగా దాన్ని ఆ పీ ఆ పీచునంతా కూడా దగ్గరికి తీసుకొని ఒక మంచిగా ఈ క్యారెట్ తురిమే దాంతో మంచిగా ఈ లోపల ఈ గుజ్జంతా కూడా ఏ అడ్డు రాకుండా మనకేంటంటే వేసినప్పుడు ఎక్కడ ఏ అడ్డు రాకూడదు, దాన్ని తీసేసి చక్కగా తురిమి వేస్తే మనకి లోపలికి జ్యూస్ ఈ గుజ్జంతా బయటికి వచ్చేస్తుందండి. బాగా తీసిన తర్వాత దాంట్లో మనం ఏం చేస్తామంటే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను ఇక్కడ. ఒక కప్పు బెల్లము, అలాగే పంచదార కొద్దిగా తీసుకున్నానండి, జస్ట్ కొద్దిగా టేస్ట్ కోసం. ఇది ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు బియ్యపిండి. అంటే కొలతలు అనేది ఎగ్జాక్ట్గా లేదండి, అంటే తాటికాయ గుజ్జును బట్టి మనం పిండిని కలుపుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక చిన్న పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. అలాగే జస్ట్ కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ అనేది తీసుకున్నాను నేను. సాల్ట్ తీసుకున్న తర్వాత ఈ ఫస్ట్ మనం ఈ గుజ్జ ఏదైతే ఉందో మొత్తం తీసుకున్న తర్వాత దాంట్లో ఈ బియ్య పిండి, అలాగే రవ్వ, కొంచెం కొద్దిగా చిటికెడు ఉప్పు, ఈ బెల్లము పంచదార ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా చక్కగా కరిగిపోయేలాగా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి చూసుకుంటూ ఉండండి. చూసుకొని మీకు తెలిసిపోతుంది కదా, మనం గారెలు చేసేటప్పుడు మనకి చక్కగా ఒక బాల్ సైజ్ లాగా మనకి రావాల్సి ఉంటుంది. ఆ బాల్ సైజ్లా వచ్చిన దాన్ని చక్కగా మనం మంచిగా ఆయిల్ అది మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకొని ఈ గారెల్లాగా గారెల షేప్లో చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరి హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే లోపలంతా ఉడకకుండా పైన కలర్ మాడిపోయి లోపలంతా కూడా పచ్చిదనం ఉండిపోతుంది. సో కాబట్టి జాగ్రత్తగా చూసి చేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ ఐటెంని చక్కగా ఈ సీజన్లో తప్పకుండా మీరు మీ పిల్లలకి తినిపించండి. మీరు తిని పెద్దవాళ్ళందరికీ కూడా పెట్టండి. బట్ ఏదైనా కానీ ఎక్కువగా ఏది కూడా తీసుకోకూడదు అంటుంటారు కదా, సో లిమిట్గా మనం ఏదైనా కానీ ప్రతి సీజన్లో వచ్చే ప్రతి ఫ్రూట్ తినాలన్నమాట. సో ఇదన్నమాట విషయం. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో. తప్పకుండా నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. అలాగే మంచి మంచి రెసిపీస్తో, అలాగే మంచి మంచి అన్బాక్సింగ్ రివ్యూస్తో నేను మీ ముందుకు వస్తానండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.